Hello everyone, welcome back to our YouTube channel V K R Jobs Daily. Daily government jobs and I T local private job updates కోసం subscribe to V K R Jobs Daily. ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేసినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అనేటివి రావడం జరిగింది. ఇది వచ్చేసి centre for materials for electronics technology అనే సంస్థ నుంచి ఈ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అండ్ అలాగే ప్రతి ఒక్క డీటెయిల్స్ నేను మీకు ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడం ద్వారా ప్రతి ఒక్కరికి క్లారిటీ అనేది కావడం జరుగుతుంది. ఓకే, అండ్ అలాగే ఈ నోటిఫికేషన్కి ఎలాంటి ఎగ్జామ్ లేదు, ఎలాంటి స్కిల్ టెస్ట్ లేదు, అండ్ అలాగే ఎలాంటి ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ కూడా లేదనమాట. ఓన్లీ మీకు ఒకే ఒక ఇంటర్వ్యూ ద్వారా మీకు సెలెక్షన్ అనేది ఉండడం జరుగుతుంది. సో సెలెక్షన్ అయిన వారికి తొందరగానే జాబ్ అనేది రిక్రూట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూస్కు కూడా డేట్ కూడా రావడం జరిగింది. అండ్ శాలరీస్ కూడా ఇరవై ఐదు వేల నుంచి స్టార్టింగ్ అనేది ఉంటుంది. అలవెన్స్ కూడా రావడం జరుగుతుంది ఈ శాలరీస్తో పాటు. సో ఇలా ప్రతి ఒక్క డీటెయిల్స్ మనం ఇవి ఈ వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇది వచ్చేసి centre for materials for electronics technology C M E T నుంచి రావడం జరిగింది. చెర్లపల్లి హెచ్సిఎల్ హైదరాబాద్. ఓకే, ఇది వచ్చేసి హైదరాబాద్ డిప్ హైదరాబాద్ సారీ హైదరాబాద్ బ్రాంచ్ నుంచి రావడం జరిగింది. వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా సెలెక్షన్ ఉండడం జరుగుతుంది. ఎలాంటి ఎగ్జామ్ లేదు.